ప్రేమ నా దేవుని వాళ్ళారా, మన ప్రభువు రక్షకుడగు యేసుక్రీస్తు వారి నామములో మీరందరూ కూడా పరిశీలిస్తున్నారని, దేవునిలో అంతకంతకు మనం అభివృద్ధి కలిగి ఆయన ప్రకారంగా ఉన్నామని కూడా నేను మరొకసారి మీ అందరికీ బట్టి కూడా వచ్చి ఉన్నాను. ఇక్కడ నెహెమ్యా గారి ప్రార్థన, మొదటి ప్రార్థన మనం పరిశీలిస్తున్నాం. నెహెమ్యా గారు ప్రార్థన, మొదటి ప్రార్థన మనము పరిశీలిస్తున్నాం. ఈ ప్రార్థనలో నెహెమ్యా గారు మొదటి ప్రార్థనలో యెరూషలేము యొక్క భాగం, యెరూషలేము అప్పటికే బబులోను నెబుకద్నెజరు తర్వాత ఆయన ధ్వంసం చేసిన తర్వాత కోరేసు నాయకత్వంలో మొదటిగా, తర్వాత రెండవగా ఎజ్రియా నాయకత్వంలో, మూడోదిగా అర్తహషస్త వాళ్ళు పాలనగా నెహెమ్యా ఒక గవర్నర్గా మనకు కనపడుతున్నారు ఆయన నెహెమ్యా గారు. కానీ ఈ నెహెమ్యా గ్రంథంలో మొదటి ప్రార్థన నాలుగో వచ్చ మొదటి అధ్యాయం నాలుగో వచనం కానించి పదకొండవ వచనం వరకు కూడా మనకు కనపడుతుంది. కానీ యెరూషలేము పరిస్థితి విన్నప్పుడు ఆయన ఏడ్చాడు, కూర్చున్నాడు, కొన్ని దినముల దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని, ఆకాశమందు దేవునికి విజ్ఞాపన చేసి తిని. మొదటి ప్రార్థనలోనే రెండవ భాగంగా మాట్లాడుతున్నాను నేను. ఐదవ వచనం, ఎట్లనగా ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడవగు గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడ, నిబంధనను స్థిరపరచువాడ, నిబంధనను స్థిరపరచువాడ. దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలు నీ అనుసరించి అనుసరించి ఇవన్నీ కూడా మీరు పరిశీలించాలి. తర్వాత మీరు ఇదే అధ్యాయంలో ఒకటి నుంచి నాలుగు వచనం వరకు మనకి చాలా కనపడతా ఉంటాయి అనేకమైన మాటలు. ఇవన్నీ కూడా మీరు పరిశీలించి నేర్చుకుని ప్రభుని మహింపరచాలన్నదే ఆ యొక్క మాటలు బట్టి నేను ఇంకా ముందుకి మిమ్మల్ని తీసుకుని వెళ్ళాలని, ఇంకా అనేకమైన మాటల చేత మీరు దేవునిలో అంతకంతకు అంతకంతకు అభివృద్ధి కలిగేలాగా మీరు ఈ మాటలన్నీ మీరు పరిశీలించాలని మరి మరొకసారి మీ అందరికీ చూస్తున్నాను. ఎట్లనగా ఆకాశమందు దేవా, భయంకరుడగు గొప్ప దేవా అని ఉంది చూడండి. ప్రేమించి అని చూడండి. ఇక్కడ ఎంత ఆలోచనకరమైన ప్రార్థన అండి. అసలు ఒక సొంత విషయమైన ఉందా నెహెమ్యా గారు వాళ్ళ కుటుంబం గురించి? ఇందులో మన ప్రార్థన కూడా అలా ఉండాలండి. కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా. ఇవన్నీ మనం పరిశీలించుకుని మనం గ్రహించినట్లయితే అనేకమైన మాటలు మనం నేర్చుకోవచ్చు. ఆయన భయంకరుడు. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా కలగజేయాలని రెండో భాగంలో మీరు పరిశీలించి అంతకంతకు మనం అభివృద్ధి కలగాలని ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ఆమేన్. Thank you all.